Siddipet జిల్లా గజ్వేల్ నియోజకవర్గం జబ్బాపూర్ ప్రైమరీ పాఠశాలలో సుమారుగా 70 మంది విద్యార్థులు విద్యాబుద్ధులు నేర్చుకుంటున్నారు. అయితే పాఠశాల నిర్మాణం జరిగి ఏళ్లు గడుస్తుండటంతో ఇప్పుడు భవన పైకప్పు పెచ్చులూడుతుంది. ఇక దిక్కుతోచని స్థితిలో గ్రామంలోని చిన్నారులు బిక్కుబిక్కుమంటూ అదే పాఠశాలలో విద్యాభ్యాసనకు వెళ్తున్నారు. వర్షాలు పడిన సమయంలో ఆదమర్చి ఉంటే మా చిన్నారుల పరిస్థితి ఏంటని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో పాఠశాల మరమ్మతుల కోసం నిధులు వచ్చినా ప్రయోజనం లేకపోయిందని అన్నారు. ఇకనైనా ప్రభుత్వ అధికారులు, ప్రజా ప్రతినిధులు చొరవ చూపి ఈ శిథిలావస్థకు చేరిన భవనాన్ని బాగు చేయాలని తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు వేడుకుంటున్నారు.
I am studying fourth class. వర్షాకాలంలో అదంతా నాని మా మీద పడుతుందని భయపడతాము. ఎప్పుడు కూలుతుందని భయం అవుతుంది. మంచి చేయించాలని కోరుతున్నాను. మొత్తం నానిపోతుంది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.